అన్ని ప్రశంసలు అల్లాహ్కే చెందుతాయి. అతను ప్రతిదీ శూన్యం నుండి సృష్టించాడు. స్వర్గాలను మరియు భూమిని నిలబెట్టాడు. జీవితాన్ని ఇచ్చాడు మరియు మరణాన్ని కలిగించాడు. దాచిన మరియు స్పష్టమైనది తెలిసినవాడు. ఆయన అల్లాహ్, నిత్యజీవుడు, స్వయం సమృద్ధిగలవాడు అయిన ఆయన తప్ప ఆరాధనకు అర్హమైన దేవుడు లేడు. మన సృష్టికర్తను తెలుసుకోవడానికి మనకు పూర్తి మార్గదర్శకత్వాన్ని తెచ్చిన ఆయన చివరి దూత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగుగాక. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాముఅలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీరు ఎప్పుడైనా నక్షత్రాలతో నిండిన ఆకాశం వైపు చూసి ఆశ్చర్యపోయారా? ఇవన్నీ ఎవరు పట్టుకుంటున్నారు? మీరు ఆలోచించకుండా ఊపిరి పీల్చుకున్నప్పుడు, ప్రతిరోజూ నిద్రపోయి మేల్కొన్నప్పుడు లేదా మీ హృదయంలో ప్రేమను అనుభవించినప్పుడు ఈ సామర్థ్యాలను మాకు ఎవరు ఇచ్చారని మీరు ఎప్పుడైనా అడిగారా? వీటన్నింటికీ సమాధానం అల్లాహ్. ఖురాన్లో అల్లాహ్ సూరా అజ్జుమర్ ఆయత్ అరవై రెండులో ఇలా అంటున్నాడు: అల్లాహ్ అన్నింటికీ సృష్టికర్త మరియు ఆయన అన్నింటికీ అధిపతి, వ్యవహారాలను నిర్వహించేవాడు. అల్లాహ్ ఎవరు? ఎవరైనా మిమ్మల్ని అల్లాహ్ ఎవరు అని అడిగినప్పుడు మీ సమాధానమేమిటి? అల్లాహ్ స్వయంగా ఈ ప్రశ్నకు సూరా అల్-ఇఖ్లాస్ ఆయత్ ఒకటి నుండి నాలుగు వరకు అత్యంత అందమైన రీతిలో సమాధానమిస్తాడు. చెప్పండి, ఆయన అల్లాహ్ ఏకైకుడు. అల్లాహ్ శాశ్వతుడు, సంపూర్ణుడు. అతను జన్మించడు లేదా జన్మించడు మరియు అతనితో సమానమైనవాడు ఎవ్వరూ లేరు. అల్లాహ్ ఒక్కడే, అతనికి భాగస్వాములు లేరు. దీని అర్థం అల్లాహ్ ఏకైక, సాటిలేని దేవుడు, ఏకైక సృష్టికర్త, పోషకుడు మరియు మొత్తం విశ్వానికి సార్వభౌమాధికారి. అతను కేవలం ఒక భావన లేదా అమూర్త ఆలోచన కాదు. అతను ఒక సజీవ వాస్తవికత, అన్ని ఉనికికి మూలం. అతను ప్రతిదీ సృష్టించినవాడు. ఆకాశం, భూమి, సూర్యుడు, చంద్రుడు, మీరు మరియు నేను. అతను తన సృష్టి లాంటివాడు కాదు. ఆయన మానవుడు కాదు, విగ్రహం కాదు, జంతువు కాదు, ప్రకృతి కాదు. సూరా అషురా ఆయత్ పదకొండులో ఆయన లాంటిది ఏదీ లేదు మరియు ఆయన సర్వం వినేవాడు, సర్వం చూసేవాడు. కానీ మనం లోతుగా దూకుదాం. అల్లాహ్ కేవలం ఒక పేరు కాదు, అది అన్ని పరిపూర్ణత, అన్ని అందం, అన్ని శక్తి, అన్ని దయలను కలిగి ఉన్న పేరు. రోజువారీ జీవితం నుండి నవజాత శిశువు తన మొదటి శ్వాసను తీసుకోవడం మీరు చూసినప్పుడు ఆ శ్వాస అల్లాహ్ నుండి వస్తుంది. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాలకు పైగా ప్రతి ఉదయం సూర్యుడు సరైన సమయంతో ఉదయిస్తున్నట్లు మీరు చూసినప్పుడు అది అల్లాహ్ యొక్క ఖచ్చితత్వం. ఒక తల్లి తన బిడ్డ పట్ల ప్రేమను మీరు చూసినప్పుడు ఆ ప్రేమ అల్లాహ్ తన సృష్టి పట్ల చూపే అనంతమైన దయ యొక్క ప్రతిబింబం మాత్రమే.
అల్లాహ్ యొక్క అందమైన పేర్లు మరియు లక్షణాలు. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, పరిమిత జీవులుగా మనం అనంతమైన దేవుడిని ఎలా అర్థం చేసుకోగలం? అల్లాహ్ తన తొంభై తొమ్మిది అందమైన పేర్ల ద్వారా అస్మా ఉల్ హుస్నా తనను తాను మనకు వెల్లడి చేసుకున్నాడు. ప్రతి ఒక్కటి అతని పరిపూర్ణత యొక్క విభిన్న కోణాన్ని వెల్లడిస్తుంది. అర్ రెహమాన్ అత్యంత కరుణామయుడు, అతని దయ ప్రతిదానిని ఆవరించి ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ దయను వంద భాగాలుగా విభజించాడు. అతను తొంభై తొమ్మిది భాగాలను తనతో ఉంచుకున్నాడు మరియు ఒక భాగాన్ని భూమికి పంపాడు. ఆ ఒక భాగం కారణంగా జీవులు ఒకదానికొకటి దయ చూపుతాయి. రోజువారీ జీవితం నుండి ఒక పిల్లి తనది కాని పిల్లికి ఆహారం ఇవ్వడం మీరు చూసినప్పుడు, ప్రమాద బాధితులకు సహాయం చేసే అపరిచితులను మీరు చూసినప్పుడు, ప్రజలు తాము ఎప్పుడూ కలవని వారికి దానం చేయడాన్ని మీరు చూసినప్పుడు, ఇది సృష్టిలో వ్యక్తమయ్యే అల్లాహ్ దయలోని ఒక భాగం. అల్ హకీం సర్వజ్ఞాని. మనం చూడలేనప్పుడు కూడా అల్లాహ్ చేసే ప్రతిదానికి పరిపూర్ణ జ్ఞానం ఉంటుంది. జీవితం నుండి ప్రశ్న: వర్షం కొన్నిసార్లు పంటలను నాశనం చేసే వరదలకు ఎందుకు కారణమవుతుంది మరియు మరికొన్నిసార్లు బంజరు భూమికి ప్రాణం పోస్తుంది? మరియు దీనికి సమాధానం అల్లాహ్ జ్ఞానం పూర్తి. ఒక ప్రాంతాన్ని ముంచెత్తే అదే వర్షం నదులకు నీటిని అందిస్తుంది, భూగర్భ జలాలను తిరిగి నింపుతుంది మరియు ఇతర ప్రాంతాలకు జీవం పోస్తుంది. మన పరిమిత దృక్పథానికి విరుద్ధంగా కనిపించేది అల్లాహ్ యొక్క అనంత జ్ఞానంలో పరిపూర్ణ సమతుల్యత. అల్ ఖదీర్ సర్వశక్తిమంతుడు. అల్లాహ్ శక్తికి పరిమితులు లేవు. దినజీవనం నుండి శాస్త్రవేత్తలు ప్రతి సెకనులో మన సూర్యుడు నాలుగు మిలియన్ టన్నుల పదార్థాన్ని స్వచ్ఛమైన శక్తిగా మారుస్తాడని మనకు చెబుతున్నారు. మన సూర్యుడు మన గెలాక్సీలోని ఒక వంద బిలియన్లకు పైగా నక్షత్రాలలో ఒకటి. మన గెలాక్సీ పరిశీలించదగిన విశ్వంలోని రెండు ట్రిలియన్లకు పైగా గెలాక్సీలలో ఒకటి. అయినప్పటికీ అల్లాహ్ సూరా గఫిర్ ఆయత్ యాభై ఏడులో ఇలా అంటాడు, మరియు స్వర్గం మరియు భూమి యొక్క సృష్టి మానవజాతి సృష్టి కంటే గొప్పది, కానీ చాలా మందికి తెలియదు. అల్లాహ్ ఒక్కడే, ప్రతిదానికి పునాది. ఒక సాధారణ ప్రశ్న ఏమిటంటే, అల్లాహ్ యొక్క ఏకత్వం, తౌహీద్, ఇస్లాంకు ఎందుకు కేంద్రంగా ఉంది? సమాధానం తర్కంలో, ప్రకృతిలో మరియు దివ్యదర్శనంలో ఉంది. తర్కం నుండి, అపరిమిత శక్తితో బహుళ దేవుళ్ళు ఉంటే వారు ప్రతిదానిపైన అంగీకరిస్తారు, వాటిని తప్పనిసరిగా ఒకటిగా చేస్తారు లేదా విభేదిస్తారు, గందరగోళం మరియు సంఘర్షణకు దారితీస్తుంది. విశ్వంలోని పరిపూర్ణ క్రమం అణువుల చుట్టూ ఎలక్ట్రాన్ల కక్ష్య నుండి నక్షత్రాల చుట్టూ ఉన్న గ్రహాల కక్ష్య వరకు ప్రతిదానిని నియంత్రించే ఒకే ఏకీకృత సంకల్పం ఉందని రుజువు చేస్తుంది. ప్రకృతి నుండి, మీ శరీరంలోని ప్రతి కణం ఒకే డిఎన్ఏ కలిగి ఉంటుంది.
ప్రతి స్నోఫ్లేక్ ఒకే ప్రాథమిక స్ఫటికాకార నిర్మాణాన్ని అనుసరిస్తుంది. ప్రతి రసాయన మూలకం విశ్వం అంతటా ఒకే భౌతిక నియమాల ప్రకారం ప్రవర్తిస్తుంది. ఈ ఏకరూపత ఒకే సృష్టికర్తను సూచిస్తుంది. ప్రకటన నుండి సూరా అలంబియా ఆయత్ ఇరవై రెండులో అల్లాహ్ ఇలా అంటాడు, వాటిలో ఆకాశాలు మరియు భూమి అల్లాహ్ కాకుండా ఇతర దేవుళ్ళు ఉంటే ఇద్దరూ నాశనమై ఉండేవారు. విగ్రహారాధన ఎందుకు నిషేధించబడింది? ఎక్కువగా అడిగే ప్రశ్న ఏమిటంటే, అల్లాహ్ అదృశ్యంగా ఉంటే మనం చూడగలిగే చిత్రాలు లేదా విగ్రహాల ద్వారా మనం ఆయనను ఎందుకు పూజించలేము? ఈ ప్రశ్న మానవ ఆధ్యాత్మికత యొక్క హృదయాన్ని తాకుతుంది మరియు అల్లాహ్ సమాధానం తార్కికంగా మరియు లోతైనది. ఒకటి, అల్లాహ్ భౌతిక రూపానికి అతీతుడు. సూరా అషురా ఆయత్ పదకొండులో అల్లాహ్ ఇలా అంటాడు, అతనితో సమానమైనది ఏదీ లేదు మరియు అతను అన్నీ వినేవాడు, అన్నీ చూసేవాడు. రోజువారీ జీవితం నుండి మీ మనస్సు, మీ ఆలోచనలు, మీ ఆత్మ గురించి ఆలోచించండి. మీరు మీ తల్లి పట్ల మీకున్న ప్రేమకు విగ్రహాన్ని తయారు చేయగలరా? మీరు మీ కలల చిత్రాన్ని చెక్కగలరా? మానవ భావోద్వేగాలు మరియు స్పృహను భౌతిక రూపంలో సంగ్రహించలేకపోతే స్పృహ సృష్టికర్తను రాయి లేదా చెక్కగా ఎలా తగ్గించవచ్చు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ ఇలా అంటున్నాడు, ఆదాము కుమారుడు నన్ను బాధపెడతాడు, ఎందుకంటే నేను కాలాన్ని, నా చేతిలో రాత్రి మరియు పగలు ఉన్నాయి. అల్లాహ్ కాలమే అయితే కాలాన్ని విగ్రహంగా ఎలా చెక్కవచ్చు? రెండు, విగ్రహాలు సహాయం చేయవు లేదా హాని చేయవు. ఇక ప్రశ్న లేదు, కానీ మనం విగ్రహాన్ని పూజించకుండా మన ప్రార్థనలను అల్లాహ్ వైపు కేంద్రీకరించడానికి దానిని ఉపయోగిస్తే ఏమిటి? అల్లాహ్ దీనిని సూరా అల్హజ్ ఆయత్ డెబ్బై మూడులో నేరుగా ప్రస్తావిస్తాడు. మరియు మీరు అల్లాహ్ కాకుండా ప్రార్థించేవారు ఆ ప్రయోజనం కోసం కలిసి వచ్చినప్పటికీ ఒక ఈగను కూడా సృష్టించలేరు. మరియు ఈగ వారి నుండి ఏదైనా దొంగిలిస్తే వారు దానిని అతని నుండి తిరిగి పొందలేరు. వెంబడించేవాడు మరియు వెంబడించేవాడు బలహీనుడు. రోజువారీ జీవితం నుండి మీరు నదిలో మునిగిపోతున్నట్లు ఊహించుకోండి. మీరు సహాయం కోసం నది ఒడ్డున ఉన్న విగ్రహాన్ని పిలుస్తారా లేదా నిజంగా మిమ్మల్ని రక్షించగల జీవించి ఉన్న వ్యక్తిని పిలుస్తారా? మీ సహజ ప్రవృత్తికి నిజమైనది మరియు శక్తిలేనిది మధ్య తేడా తెలుసు. వాస్తవ కథ: మక్కా విజయ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మూడు వందల అరవై విగ్రహాలు ఉన్న కాబాలోకి ప్రవేశించారు. ప్రతి విగ్రహాన్ని నాశనం చేస్తూ ఆయన ఇలా అన్నారు, సత్యం వచ్చింది మరియు అబద్ధం అదృశ్యమైంది. వాస్తవానికి అబద్ధం అదృశ్యమవుతుంది. ఒక్క విగ్రహం కూడా తనను తాను లేదా దాని ఆరాధకులను రక్షించుకోలేదు. మూడు. మానవ స్వభావం యొక్క అవినీతి.
తదుపరిది ప్రశ్న, చరిత్ర అంతటా మానవులకు విగ్రహారాధన సహజంగా ఎందుకు వచ్చినట్లు అనిపిస్తుంది? ఇది వాస్తవానికి ఒక లోతైన విషయం. అల్లాహ్ మానవులను తనను మాత్రమే ఆరాధించే సహజమైన కోరికతో ఫిత్రా సృష్టించాడు. కానీ శైతాన్ యొక్క మొదటి మరియు గొప్ప విజయం ఏమిటంటే ఈ సహజ ఆరాధనను సృష్టికర్త వైపు కాకుండా సృష్టి వైపు మళ్లించడం. దైనందిన జీవితం నుండి నేడు ప్రజలు సంపదను ఎలా ఆరాధిస్తారో చూడండి. వారు తమ ఆరోగ్యాన్ని, వారి కుటుంబాలను, వారి సూత్రాలను డబ్బు కోసం త్యాగం చేస్తారు. వారు ప్రముఖులను ఆరాధిస్తారు, వారి దుస్తులు, వారి మాటలు, వారి ప్రవర్తనను కాపీ చేస్తారు. వారు తమ స్వంత కోరికలను ఆరాధిస్తారు, వారి అహాన్ని తమ దేవుడిగా చేసుకుంటారు. అల్లాహ్ సూరా అల్జాతియా ఆయత్ ఇరవై మూడులో ఇలా అంటున్నాడు, తన కోరికను తన దేవుడిగా చేసుకున్న వ్యక్తిని మీరు చూశారా? మరియు అల్లాహ్ అతన్ని తప్పుదారి పట్టించాడు. నాలుగు. ప్రత్యక్ష సంబంధం యొక్క న్యాయం. మరొక ప్రశ్న, ప్రవక్తలు, సాధువులు లేదా నీతిమంతులు మన కోసం ఎందుకు మధ్యవర్తిత్వం వహించలేరు? అల్లాహ్ సూరా అల్బఖరా ఆయత్ ఒకటి ఎనిమిది ఆరులో అత్యంత అందమైన సూత్రాన్ని స్థాపించాడు. మరియు నా సేవకులు నా గురించి మిమ్మల్ని అడిగినప్పుడు నేను దగ్గరగా ఉన్నాను. ప్రార్థించే వ్యక్తి నన్ను ప్రార్థించినప్పుడు నేను అతని ప్రార్థనకు ప్రతిస్పందిస్తాను. దైనందిన జీవితం నుండి మీకు ప్రేమగల తండ్రి ఉంటే మీరు మీ సోదరుడి ద్వారా అతనితో మాట్లాడాలా? మీ తోబుట్టువులు మీ తండ్రి పట్ల మీ ప్రేమను తెలియజేయడానికి వారికి బహుమతులు అందించాల్సిన అవసరం ఉందా? అల్లాహ్ మీ కంట సిర కంటే మీకు దగ్గరగా ఉన్నాడు. అతను మీ హృదయంలోని ప్రతి గుసగుసను వింటాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీరు అడిగితే అల్లాహ్ను అడగండి. మీరు సహాయం కోరుకుంటే అల్లాహ్ నుండి సహాయం కోరండి. అల్లాహ్ తన సృష్టితో సంబంధం. అల్లాహ్ చాలా గొప్పవాడు మరియు శక్తివంతుడు అయితే అతను మనలాంటి వ్యక్తుల గురించి శ్రద్ధ వహిస్తాడా? ఈ ప్రశ్న ప్రతి మానవ హృదయాన్ని తాకుతుంది. సూరా అలనం ఆయత్ డెబ్బై మూడులో అల్లాహ్ ఎలా సమాధానం ఇస్తాడో వినండి. మరియు ఆయనే ఆకాశాలను మరియు భూమిని సత్యంతో సృష్టించాడు. మరియు అతను ఉండు అని చెప్పిన రోజు అది జరుగుతుంది. అతని వాక్కు సత్యం అయినప్పటికీ విశ్వాలను ఒకే పదంతో సృష్టించే ఈ అల్లాహ్ సూరా అత్తలక్ ఆయత్ మూడులో కూడా ఇలా అంటాడు, మరియు ఎవరైతే అల్లాహ్పై ఆధారపడతారో అప్పుడు అతనికి ఆయన సరిపోతుంది. వాస్తవానికి అల్లాహ్ తన ఉద్దేశ్యాన్ని నెరవేరుస్తాడు.
రోజువారీ జీవితం నుండి, గ్రహం సగం వరకు వెలిగించే అదే సూర్యుడు తోటలో ఆడుకుంటున్న ఒకే బిడ్డ ముఖాన్ని కూడా వేడి చేస్తాడు. బిలియన్ల కొద్దీ గెలాక్సీలను నిర్వహించే అదే అల్లాహ్కు పిచ్చుక చెట్టు నుండి పడిపోయినప్పుడు కూడా తెలుసు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ తన సేవకుల పట్ల తల్లి తన బిడ్డ పట్ల కంటే ఎక్కువ దయగలవాడు. రోజువారీ అనుభవం నుండి ప్రశ్నలు మరియు సమాధానాలు. అల్లాహ్ ప్రతిదీ నియంత్రిస్తే మంచి వ్యక్తులకు చెడు ఎందుకు జరుగుతుంది? సూరా అల్-బఖరా ఆయత్ ఒకటి ఐదు ఐదులో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు మేము మిమ్మల్ని భయం, ఆకలి, సంపద, జీవితాలు మరియు ఫలాల నష్టంతో ఖచ్చితంగా పరీక్షిస్తాము, కానీ రోగికి శుభవార్త అందిస్తాము. దినజీవనం నుండి, ఒక స్వర్ణకారుడు బంగారాన్ని అగ్నిలో వేస్తాడు, దానిని నాశనం చేయడానికి కాదు, దానిని శుద్ధి చేసి మరింత విలువైనదిగా చేయడానికి. అదేవిధంగా అల్లాహ్ తాను ఇష్టపడే వారిని శుద్ధి చేయడానికి మరియు వారి స్థితిని పెంచడానికి వారిని పరీక్షిస్తాడు. నేను అల్లాహ్ను చూడలేనప్పుడు నేను అతనితో ఎలా సన్నిహితంగా ఉండగలను? అల్లాహ్ సూరా ఖాఫ్ ఆయత్ పదహారులో ఇలా అంటాడు, మరియు మేము అతని కంఠనాళం కంటే అతనికి దగ్గరగా ఉన్నాము. దినజీవనం నుండి, మీరు పీల్చే గాలిని మీరు చూడలేరు, కానీ మీరు సజీవంగా ఉన్నందున అది అక్కడ ఉందని మీకు తెలుసు. మీరు మీ ఆలోచనలను చూడలేరు, కానీ మీరు ఆలోచిస్తున్నందున అవి ఉన్నాయని మీకు తెలుసు. అల్లాహ్ ఉనికి గాలి కంటే నిజమైనది, మీ స్వంత ఆలోచనల కంటే మరింత సన్నిహితమైనది. అల్లాహ్కు నా ఆరాధన అవసరం లేకపోతే నేను ఎందుకు ఆరాధించాలి? అల్లాహ్ సూర ఇబ్రహీం ఆయత్ ఏడులో ఇలా అంటున్నాడు, మీరు కృతజ్ఞులైతే నేను మీకు ఖచ్చితంగా ఎక్కువ ఇస్తాను. అల్లాహ్ స్వయం సమృద్ధిగలవాడు, అల్ఘనీ. అతనికి మన ఆరాధన అవసరం లేదు. మన ఆరాధన మనకు ప్రయోజనం చేకూరుస్తుంది, మన ఆత్మలను శుద్ధి చేస్తుంది మరియు మనల్ని ఆయన దగ్గరికి తీసుకువస్తుంది, ఆయన ఆనందం మరియు ప్రతిఫలాన్ని సంపాదిస్తుంది. హదీస్ ఖుద్సీ చెప్పినట్లుగా, ఓ నా సేవకులారా, మీలో మొదటివారు మరియు మీలో చివరివారు, మీలోని మానవులు మరియు మీలోని జిన్నులు అందరూ మీలో ఒక వ్యక్తి యొక్క అత్యంత భక్తిగల హృదయం వలె భక్తిపరులైతే, అది నా ఆధిపత్యాన్ని ఏ విషయంలోనూ పెంచదు. రోజువారీ జీవితం నుండి, మీకు సహాయం చేసిన వ్యక్తికి మీరు కృతజ్ఞతలు చెప్పినప్పుడు, వారికి మీ కృతజ్ఞత అవసరం కాబట్టి లేదా కృతజ్ఞత మిమ్మల్ని మంచి వ్యక్తిగా చేస్తుంది కాబట్టి మీరు అలా చేస్తారా? ఆరాధన మీ హృదయాన్ని శుద్ధి చేస్తుంది, మీ పాత్రను అభివృద్ధి చేస్తుంది మరియు అన్ని మంచికి మూలంగా మిమ్మల్ని కలుపుతుంది.
అల్లాహ్ను తెలుసుకోవడం యొక్క ఆచరణాత్మక ఫలితం. అల్లాహ్ను తెలుసుకోవడం మనం ఎలా జీవిస్తామో ఎలా మార్చాలి? మీరు నిజంగా అల్లాహ్ను తెలుసుకున్నప్పుడు ప్రతిదీ మారుతుంది. మీ భయాలు తగ్గుతాయి. అల్లాహ్ అల్-హకీం, జ్ఞానవంతుడు, మరియు అర్-రెహ్మాన్, కరుణామయుడు అని మీకు తెలుసు కాబట్టి మీకు ఏమి జరిగినా దానిలో జ్ఞానం మరియు దయ ఉందని మీరు నమ్ముతారు. మీ గర్వం అదృశ్యమవుతుంది. మీ వద్ద ఉన్న ప్రతిదీ, మీ తెలివితేటలు, మీ ఆరోగ్యం, మీ సంపద, మీ కుటుంబం అన్నీ అల్లాహ్ నుండి వచ్చిన బహుమతులు, వాటిని ఏ క్షణంలోనైనా తీసివేయవచ్చని మీకు తెలుసు కాబట్టి. మీ ఆశ పెరుగుతుంది. అల్లాహ్ అత్తవాబ్, పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు, మరియు అల్గఫూర్, క్షమాపణ చేసేవాడు అని మీకు తెలుసు కాబట్టి మీరు ఎంత పాపం చేసినా అతని దయ యొక్క తలుపు ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. రోజువారీ జీవితం నుండి ఒక విశ్వాసి పనిలో ఇబ్బందిని ఎదుర్కొన్నప్పుడు వారు ఒత్తిడికి గురికారు. అల్లాహ్ వారి పరిస్థితిని మార్చగలడని తెలుసుకుని వారు దుఆ చేస్తారు. వారు విజయం సాధించినప్పుడు వారు జరుపుకోరు. వారు తమ విజయానికి మూలాన్ని గుర్తుంచుకుంటూ అల్హమ్దులిల్లాహ్ అని అంటారు. స్వచ్ఛమైన ఆరాధన యొక్క అందం. మధ్యవర్తులు లేకుండా అల్లాహ్ను మాత్రమే ఆరాధించడం ఎలా ఉంటుంది? ఖురాన్ దీనిని సూరా అర్-రహ్మాన్ ఆయత్ ఇరవై ఎనిమిదిలో వివరిస్తుంది. విశ్వసించిన వారు మరియు అల్లాహ్ జ్ఞాపకార్థం వారి హృదయాలు శాంతిని పొందుతాయి. నిశ్చయంగా అల్లాహ్ జ్ఞాపకార్థం హృదయాలు శాంతిని పొందుతాయి. రోజువారీ జీవితం నుండి రద్దీగా ఉండే మార్కెట్లో చివరకు తన తల్లిదండ్రులను చూసిన తప్పిపోయిన బిడ్డ ఉపశమనం గురించి ఊహించుకోండి. చివరకు ఒడ్డుకు చేరుకున్న మునిగిపోతున్న వ్యక్తి యొక్క శాంతిని ఊహించుకోండి. ఆత్మ అల్లాహ్తో నేరుగా కనెక్ట్ అయినప్పుడు అనుభూతి చెందుతుంది. పూజారులు లేరు, మధ్యవర్తులు లేరు, విగ్రహాలు లేవు. సృష్టి మరియు సృష్టికర్త మధ్య స్వచ్ఛమైన ప్రత్యక్ష సంబంధం మాత్రమే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఉత్తమ జ్ఞాపకం లా ఇలాహ ఇల్లా అల్లాహ్, అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హమైన దేవుడు లేడు. నా సోదరులు మరియు సోదరీమణులారా, అల్లాహ్ సుదూరమైన, తెలియని శక్తి కాదు. అతను అర్-రహ్మాన్, మీ స్వంత తల్లి కంటే మీకు దయగలవాడు. అతను అల్-హకీం, అన్ని మానవ జ్ఞానం కలిపిన దానికంటే తెలివైనవాడు. ఆయన అల్-ఖదీర్, విశ్వంలోని అన్ని శక్తుల కంటే శక్తివంతమైనవాడు. అయినప్పటికీ ఆయన అస్సబూర్, మీ తప్పులను సహించేవాడు, మరియు అత్తవాబ్, మీ పశ్చాత్తాపాన్ని అంగీకరించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆయనే మిమ్మల్ని సృష్టించినవాడు, మిమ్మల్ని నిలబెట్టేవాడు, మీకు మార్గనిర్దేశం చేసేవాడు మరియు మీరు ఆయన వైపుకు తిరిగి వస్తారు.
ఆయనే అన్ని ఆరాధనలకు, అన్ని కృతజ్ఞతలకు, అన్ని ప్రేమలకు, అన్ని విధేయతలకు అర్హుడు. మీరు అల్లాహ్ను తెలుసుకున్నప్పుడు, ఆయనను నిజంగా తెలుసుకున్నప్పుడు మరేదైనా ఆరాధించడం తప్పు కాదని, అది అసాధ్యం అని మీరు గ్రహిస్తారు. సృష్టికర్తను తెలుసుకోవడం వల్ల కలిగే మాధుర్యాన్ని రుచి చూసిన హృదయం సృష్టిని ఆరాధించడం వల్ల కలిగే చేదుతో ఎలా సంతృప్తి చెందుతుంది? దయచేసి గుర్తుంచుకోండి, అల్లాహ్కు మన అవసరం లేదు, మనకు ఆయన అవసరం. ఆయన సమయం లేదా స్థలం ద్వారా పరిమితం చేయబడలేదు. ఆయనకు ప్రారంభం, ముగింపు లేదు. మరియు మానవునికి గొప్ప గౌరవం సంపద లేదా కీర్తి కాదు, కానీ వారి సృష్టికర్త అయిన అల్లాహ్ను గుర్తించి ఆరాధించడం. అల్లాహ్ మన హృదయాలను తౌహీద్, తన ఏకత్వంపై విశ్వాసం పై దృఢంగా ఉంచుతాడు. షిర్క్, అతనితో భాగస్వాములను అనుబంధించడం నుండి మనలను రక్షించును మరియు మనకు అవగాహన మరియు మార్గదర్శకత్వాన్ని ప్రసాదించునుగాక. అమీన్. మా వీడియోలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడానికి పరిగణించండి. జజకల్లా ఖైర్.